ఉన్నారు. <clears throat> Right, ముందుగా మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడదాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. శ్రీనివాసరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు, తోటి ప్యానలిస్టులకు, మీకు ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ కూడా శుభోదయం.
మొత్తానికి why not one seventy five ఇంకా ఉందా ఆ స్లోగను? అయిపోయిందా? నీరు గారిపోయిందా?
మీరు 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 ఒక ఒక సెక్షన్ ఆఫ్ మీడియా వాళ్ళు కావచ్చు, మీలాంటి అత్యుత్సాహ అత్యుత్సాహవంతులు కావచ్చు, ఆశలు పడటంలో తప్పు లేదండి. ఆశలు పడతా ఉంటారు, ఎందుకంటే ఇంకా మూడు నెలల టైం ఉంది, నాలుగు నెలల టైం ఉంది. ఈ మూడు నాలుగు నెలల టైంలో ఈ సమయం అంతా కూడా మీరు కలలు కంటా ఉంటారు, వైసీపీ ఓడిపోయిందని, ఓడిపోతుందని చెప్పేసి మీరు ఏదో కలలు కంటా ఉంటారు. మీ కలలు కనాల్సిందే, మీరు ఆ విధంగా ఆ భ్రమలో బ్రతకాల్సిందే అనేది కూడా నా ఉద్దేశం.
ఆ కళలు సాకారం కూడా అవుతున్నాయి కదా.
ఆ ఇక కర్ణాటక కర్ణాటక ఎన్నికల్లో జరిగినటువంటి పరిణామాల్లోకి వద్దాం. కర్ణాటక ఎన్నికల్లో కానివ్వండి, గుజరాత్ ఎన్నికల్లో కానివ్వండి, మధ్యప్రదేశ్ ఎన్నికల్లో కానివ్వండి, ఈ మూడు రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు భారీ ఎత్తున మార్పులు చేశాయి క్యాండిడేట్స్ని. అక్కడ కాంగ్రెస్ కావచ్చు, కర్ణాటకలో కాంగ్రెస్ కావచ్చు, మధ్యప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ కావచ్చు, గుజరాత్లో భారతీయ జనతా పార్టీ తన సిట్టింగులు మొత్తాన్ని దాదాపు సిక్స్టీ పర్సెంట్ మార్చేసింది. ఎక్కడా లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా గుజరాత్ చరిత్రలోనే అంతటి విజయాన్ని నమోదు చేసుకోలేదు. అంటే సిట్టింగులను మార్చినంత మాత్రాన లేదా ట్రాన్స్ఫర్లు చేసినంత మాత్రాన ఇదేదో ఓటమి అనేటటువంటి కొత్త వాదాన్ని మీ మీడియా సృష్టించిందే హాస్యాస్పదంగా ఉంది, నవ్వులాటగా ఉంది. చాలా ఆ ఏదంటే ఏంటంటే ఏమీ లేని వాళ్ళకి ఏదో దొరికినట్టుగా ఏదో ఆనందపడిపోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉంది. ఇక్కడ నిన్న ముఖ్యంగా సీనియర్ నాయకుడు అయినటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు వ్యవస్థాపక అధ్యక్షుడు కాదు అతను, తెలుగుదేశం పార్టీని తస్కరించుకున్నటువంటి అధ్యక్షుడైనటువంటి chandrababu నాయుడు, ఆయన నిన్నంటాడు తన నలభై ఏళ్ల రాజకీయ జీవిత చరిత్రలోనంట పొలిటికల్ ట్రాన్స్ఫర్లు చూడలేదంట. అరే ఆయన అమాయకుడా లేకపోతే అమాయకంగా నటిస్తూ ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తున్నాడా అనే దానికి ఒక చిన్న ఉదాహరణ.
ఓకే,
పి శివశంకర్ అనేటటువంటి ప్రముఖ నాయకుడు తెలంగాణ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఈ యొక్క తెనాలికి వచ్చి ఎంపీగా గెలిచాడు.
తన తన బంధువు అయినటువంటి పురంధేశ్వరి గారు బాపట్ల నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి విశాఖపట్నంలో ఎంపీగా గెలిచింది. అక్కడ దాకా ఎందుకంటే స్వర్ణాంధ్రప్రదేశ్లో ఏది కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నర్సరావుపేటలో అయితే కోడెల శివప్రసాద్ ఓడిపోతాడని చెప్పేసి సత్తెనపల్లికి తీసుకొచ్చి కంటెస్ట్ చేసి గెలిపించుకున్నారు. నర్సరావుపేటలో ఓడిపోతాడని సత్తెనపల్లి, నర్సరావుపేటలో చల్లని కాసు అయిన వాడు సత్తెనపల్లిలో సత్తెనపల్లిలో చెల్లె కాసు అయ్యాడా?
సో అందుకని మీరు మొత్తాన్ని మార్చేస్తున్నారు అయితే.
ట్రాన్స్ఫర్ల గురించి ఈయన మాట్లాడటం ఏంటంటే మద్దాళగిరి మద్దాళగిరిని వినండి వినండి వినండి
కాదు శ్రీనివాసరెడ్డి గారు, అందుకని ఈ ఈక్వేషన్ని బేస్ చేసుకొని మీరు అందరినీ మార్చేస్తున్నారు. చిలకలూరుపేటలో అసమ్మతి సెగలో వస్తున్నటువంటి విడదల రజనీ గారు గుంటూరు టూలో ఎట్టగెలుస్తారు? అసలు ఎవరో తెలియని హనిమిరెడ్డి గారిని తీసుకొని వచ్చి అద్దంకి నియోజకవర్గంలో సమన్వయకర్తగా వేసుకోవడం మీరు why not one seventy five అన్నారంటే నిజంగా ప్రజలు మీరు మోసం చేస్తున్నట్టు.
ఆగండి ఆగండి మా మార్పుల సంగతి మీరు మీరు ఎందుకు ప్రశ్నిస్తారులే కానీ నన్ను నన్ను చెప్పనివ్వండి, నా నా విషయాన్ని ప్రజల్లోకి వెళ్ళనివ్వండి. గుంటూరు పక్కనే, గుంటూరు సిటీలోనే, గుంటూరు సిటీలో మద్దాళగిరిని గుంటూరు వన్ నుంచి తీసుకొచ్చి గుంటూరు వన్కి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశాడంటే ఎవరండి ట్రాన్స్ఫర్ చేసింది? మహిళా అధ్యక్షురాలైనటువంటి తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలైన వంగలపూడి అనితని పాయకరావుపేట నుంచి తీసుకొచ్చి గోదావరి జిల్లా కొవ్వూరుకు మార్చింది ఎవరండి? మరి అదే ఆమె పేరేంది, అతను గంటా శ్రీనివాసరావుని తీసుకొచ్చి భీమిలి నుంచి తీసుకొచ్చి విశాఖపట్నం నగరంలోకి మార్చుకుంది ఎవరండి? ఈ ఎట్లా ఉందంటే ఇది ఎవరెందుకు అతను అతని అతని విషయమే తీసుకోండి, chandrababu నాయుడు విషయమే తీసుకోండి. చంద్రగిరిలో గెలిచాడు, తనను గెలిపించి మంత్రిని చేసినటువంటి చంద్రగిరి నుంచి పరారయ్యి కుప్పం కిందకు వచ్చాడండి.
ఆయన ఎప్పుడో ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వచ్చాడు, మీరు ఇంకా దాన్నే పట్టుకుని ఉన్నారు.
ముచ్చట్లు చెప్పటానికి బాగా ఉంటాయి, ముచ్చట్లు చెప్పటానికి బాగా ఉంటాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అనేటటువంటి వ్యూహంలో భాగంగానే మార్పులు చేర్పులు చేసుకుంటున్నాడు.
ఓకే,
ఆయనకు వాళ్ళకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటో, వాళ్ళకు వచ్చినటువంటి తలనొప్పి ఏంటో నాకు అర్థం కాల. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మల్టిపుల్ స్కీమ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సెలెక్టెడ్ సెలెక్టివ్ స్కీమ్స్ లేవు. ఎమ్మెల్యేలో ఎంపీలో ఎవడో రికమెండ్ చేసి వాళ్ళు చెప్పిన వాళ్ళకి మాత్రమే ఇచ్చేటటువంటి తెలంగాణ లాంటి దౌర్భాగ్య పరిస్థితులు ఇక్కడ లేవు. ప్రజలందరికీ నే నేరుగా మీడియేటర్స్ లేకుండా నేరుగా ప్రజా ప్రయోజనాలు అందుతున్నటువంటి పథకాలు అందుతున్నటువంటి సిస్టమ్ ఇక్కడ ఉంది.
డిపాజిట్లు చేయించుకొని ఇస్తున్నారంట.
జగన్మోహన్ రెడ్డి గారిని పేదవాడి ఏటీఎం గా భావిస్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో డైరెక్ట్ గా కనెక్ట్ అయి ఉన్నారు ప్రజలు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారు తనకు నచ్చిన వారిని తనకు నచ్చిన చోట తన టార్గెట్ ఏదైతే వన్ సెవెంటీ ఫైవ్ గెలిచి తీరాలి. chandrababu నాయుడు గారికి కూడా అవకాశం మరలా అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం ఇవ్వకూడదు అనేటటువంటి తన ప్రణాళికల్లో భాగంగా తన ఇష్టం వచ్చినట్టు అభ్యర్థులు మార్చుకుంటా ఉన్నారు.
పాణ్యం హనిమిరెడ్డి గురించి మీరు ప్రస్తావించారు. పాణ్యం హనిమిరెడ్డికి రెండు సార్లుగా అవకాశం ఇవ్వలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి అతనికి అక్కడ అవకాశం ఇచ్చి అక్కడ అనేక సర్వేలు చేయించుకున్న తర్వాత అతన్ని కావాలి అనుకున్న తర్వాతనే అక్కడికి ఇచ్చారు. అంతేగాని మీరేదో మీరేదో ఊహించుకొని ఆయన ఇక్కడికి వచ్చి ఏం పొడుస్తాడు ఏం పీకుతాడు అని మీరు అనుకుంటే సరి సరికాదు, అది ప్రజలు తెలుస్తారు.
ఆ మాటలు నేను అనలేదు శ్రీనివాసరెడ్డి గారు, నేను మరి అలా అలా మాట్లాడలేదు. అంటే మాది అద్దంకి నియోజకవర్గం కాబట్టి ఆయన్ని ఇప్పటివరకు నేను చూడలేదు, కొత్తగా చూస్తున్నాను తెర మీదకి. ఆయన్ని ఎలా ఇక్కడ గెలిపించే అవకాశాలు ఉంటాయి? పోనీ వన్ సెవెంటీ ఫైవ్లో ఒకటన్నా తగ్గింది కదా, వన్ సెవెంటీ ఫోరే వస్తాయి కదా, how it is possible అనేది నా ఆలోచన.
ఒకటి ఒకటండి ఒకటి గుర్తుపెట్టుకోండి అండి, ఎక్కడ ఎక్కడ బాపట్ల, ఎక్కడ విశాఖపట్నం అండి, విశాఖపట్నం పోయి ఆమె ఎట్లా గెలిచిందండి పురంధేశ్వరి గారు? ఎక్కడ తెనాలి అండి, తెనాలిలో ఉన్న జయసుధ పోయి సికింద్రాబాద్ లో ఎట్లా గెలిచిందండి? ఇవన్నీ మీరు రాజకీయ విశ్లేషకులుగా ఉండి మీకు అర్థం కాని కాదు, మీరు కొంచెం విజ్ఞతతోటి మాట్లాడండి.
అయితే గెలుస్తారు అయితే ఎవరు ఎక్కడేసినా కూడా.
ఖచ్చితంగా ఖచ్చితంగా గెలుస్తాం.
అయితే ఇక్కడ ఒక చిన్న డౌట్, ఇక్కడ శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ చూస్తే ఎమ్మెల్యేలు గెలిపించారనేటువంటి వాదన వైసీపీ బలంగా వినిపించింది.
అక్కడ వాస్తవంగా
మరి ఏమైంది? వారిని ఉంచితే సరిపోయింది కదా, అందరూ జగన్ గారిని చూసే కదా ఓట్లేసేది. ఇక్కడ హనిమిరెడ్డి గారినో విడదల రజనీ గారినో లేకపోతే శ్రీనివాసరెడ్డి గారినో చూసి కాదు కదా ఓట్లేసేది. అంటే జగన్ గారి మీద కూడా వ్యతిరేకత వచ్చిందా ప్రజల్లో?
మీరన్నది మీరన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. రేపైనా జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓట్లేసేది, జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓట్లేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి ప్రజలకు ప్రజల్లో ఏ విధమైనటువంటి స్పందన ఉందో ఆ ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారు.
రైట్ రైట్ రైట్
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఫేస్ చూసి ఓట్లేస్తారో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు నచ్చినటువంటి నిర్ణయాలు తీసుకోవాలి కదా, అదే ఇక్కడ జరుగుతా ఉంది.
అవును రైట్, మళ్ళీ వస్తాం సార్.
అదేమో వాళ్ళకి అర్థం కావట్లా.
రైట్, ఇంకా అర్థం చేసుకునే పరిస్థితులు లేనట్టున్నాయి అయితే రాష్ట్ర ప్రజలకే వైసీపీ యొక్క స్ట్రాటజీ స్ట్రాటజీలని. మనతోటి janasena పార్టీ సీనియర్ నాయకులు.
ప్రజలకి ప్రజలకి బాగా అర్థమైందండి, ప్రజలకు బాగా అర్థమైంది.
ఓకే
ప్రత్యర్థి పార్టీలకు అర్థం కావట్లా, వాళ్ళకి జగన్ ప్లాన్లు అర్థం కాక బిత్తరపోయి బిత్తర చూపులు చూస్తా ఉన్నారు అంతే.
ఓకే ఓకే రైట్, మళ్ళీ వస్తాను నాగండి. మనతోటి గాదె వెంకటేశ్వరరావు గారు janasena పార్టీ సీనియర్ నాయకులు. వెంకటేశ్వర గారు గుడ్ మార్నింగ్ అండి.
Morning morning.
Sir, మొత్తానికి మీరు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు janasena పార్టీకి సంబంధించి. ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్, పొలిటికల్ ట్రాన్స్ఫర్ అయ్యే